హలో గైస్, అందరికీ ఇవాళ మనం అన్నవరం అయితే వెళ్తున్నాం. పొద్దున్న లేసేదాకా నాకు కూడా తెలియదు ఎక్కడికి వెళ్తున్నాం అని. అమ్మ లేపి కార్లో అయితే అర్జెంట్గా అన్నవరం అయితే తీసుకెళ్తున్నారు అనమాట. ఇవాళ ఏకాదశి అంట కదా. నేను మా పవన్ స్వామి అయితే చక్కగా వెనకాల అయితే కూర్చున్నాం. అక్కడికి వెళ్ళేదాకా పవన్ స్వామి మీద ఆలోచిస్తున్నాను. ఫైనల్లీ అన్నవరం అయితే వచ్చేసాం అనమాట. ఇవాళ ఏకాదశి కాబట్టి కొండపైన జనం ఎంతమంది ఉంటారో, దర్శనం లైన్లో ఎంతమంది ఉంటారని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తాను.
కొండ మీద కొంతవరకు వచ్చాక అక్కడ మన వెహికల్స్ అయితే ఆపేశారు. ఇక్కడ ఫ్రీ బస్ అయితే వేసారనమాట. అనుకున్నట్టే ఏకాదశి అన్నవరం చాలా జనం అయితే వచ్చేసారనమాట. కింద వెహికల్స్ పెట్టుకోవడం కూడా ప్లేస్ అయితే లేదు. కిందంతా మొత్తం వెహికల్స్ పెట్టుకునే చోటంతా చాలా ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది.
ఇక్కడైతే కళ్యాణాలు అయితే చేస్తారండి ఇక్కడ. ఇదిగోండి మొత్తం ఇదంతా కళ్యాణాలు చేసే ప్లేస్ అన్నమాట ఇది.
అమ్మ నాన్న అయితే కళ్యాణంకి అయితే కూర్చుని పోయారు. అమ్మ నాన్న ఇవాళ బాపాలను కూడా తీసుకుని వచ్చారు. బాపాలతో కలిసి కళ్యాణంకి అయితే కూర్చుని, మా పవన్ స్వామికి నాకు ఆకలి వేస్తుందని చెప్పి అలా టిఫిన్ కోసం అయితే వెతుక్కుంటూ వెతుక్కుంటూ కొండ అయితే దిగేసాం, మాకైతే తెలియకుండా.
కొండ కింద ఉన్న హోటల్కి అయితే వచ్చేసి ఇడ్లీ ఓ ప్లేట్, దోశ ఓ ప్లేట్ తీసుకుని తినేసిన వెంటనే ఈ గోపురం దగ్గర కొండ ఎక్కడానికి అయితే స్టార్ట్ అయిపోయాం.
కొండ స్టార్ట్ అయ్యాక అర్థమైంది, ఎలాగో కుర్రోళ్ళమే కదా, ఎలాగోలా కొండ ఎక్కేద్దాం అనుకున్నాం. కానీ పులుసు అయితే కారిపోయింది అనమాట కొండ ఎక్కే లోపు తిన్న తర్వాత.
ఎలాగోలో కష్టపడి కొండ అయితే ఎక్కేసాం. ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉందన్నమాట గోపురం దగ్గరికి వస్తే.
నాకు ఇంకా ఆకలి తీరలేదని చెప్పి ప్రసాదం లైన్లోకి అయితే వచ్చేసాం. ప్రసాదం లైన్ చూడండి ఎంత ఉందో. ఇది ప్రసాదానికి దర్శనానికి అర్థం కావట్లేదు ఈ లైన్ అంతా. ఫైనల్లీ ఎలాగోలాగా లైన్లోకి దూరి పులిహోర అయితే సాధించాం అనమాట మా పవన్ స్వామి నేను.
ఇవాళ అయితే ఎంత జనం ఉంటారైతే అనుకోలేదు. ఏకాదశి కదా, అయ్య బాబోయ్ జనం ఉన్నారు. ఇంకా దర్శనం లైన్లో ఇంకా వీడియో తీయడానికి అవ్వలేదు. అసలు జాతర జరిగిపోయింది అంత దర్శనం లైన్లో అయితే. ఇంకా చాలా జనం.
ఇప్పుడే దర్శనం చేసుకుని మా పవన్ స్వామి నేనైతే బయట రామాలయం దగ్గరికి అయితే వచ్చేసాం. రామాలయం దర్శనం కూడా అయిపోగానే వెంటనే గోశాలకి అయితే వచ్చాం. ఈ గోశాలలో ఆవులు అయితే నా చిన్నప్పటి నుంచి ఉన్నాయన్నమాట. నా చిన్నప్పటి నుంచి నేను ఎదిగిన కానీ ఆవులు అయితే అంత ఉన్నాయి. ఒక్కో ఆవు చాలా పెద్ద అయితే ఉంటుంది. మా పవన్ స్వామి అయితే ప్రతి ఆవుకి అలా దండాలు పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అక్కడ ఉన్న చూసారా నల్లావు, ఆవుని కపిలావు అని అంటారంట. నాకు కూడా తెలియదు, మా అమ్మ చెప్పింది. ఇక్కడ బయట ఆవులు కట్టడానికి గడ్డి అది అయితే అమ్ముతారు. నేను కూడా కొద్దిగా తీసుకుని ఆవులు కట్టాను ఇక్కడ గడ్డి. అలా బయటకు వచ్చి దగ్గర కూర్చున్న తర్వాత ఈ బొడ్డోళ్ళు చూసారు, మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చారు. బొడ్డోళ్ళు ఆ కన్నాల్లో దూరం ఆడేసుకుంటున్నారు.
అక్కడ అందరూ చూసారా ఎంతమంది కొబ్బరికాయలు కొడుతున్నారో. వ్రతం చేసుకొచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటారు అనమాట. మొత్తం అందరూ ఒకేసారి కొబ్బరికాయలు కొడతారు ఇక్కడ.
అయిపోయిన తర్వాత ఈ రావి చెట్టు దగ్గరికి వచ్చి అయితే అమ్మవారి దగ్గర అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఇక్కడ 360 ఒత్తులు అవి అన్ని వెలిగిస్తున్నారు ఇక్కడే. అలా దర్శనం అయిపోయిన తర్వాత కొండ మీద అలా తిరుగుతూ కాసేపు అయితే ఫోటోషూట్ చేసుకుంటూ లొకేషన్లు అన్ని చూసుకుంటూ కొండ అయితే దిగేసాను అనమాట జాతర. అండ్ ఇదే ఇవాళ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా మన ఛానల్ subscribe చేసుకొని పెట్టుకోండి. Okay, tata, bye bye.
పక్క నుంచి వాలిపోనా, బుద్ధిగా తలొంచేసి తలంబ్రాలు పోసుకోనా.